Welcome back to my channel. Solar పెట్టుకోవాలని లక్షల ఖర్చు చేయడానికి సిద్ధపడ్డారు. ఒక చిన్న తప్పుడు నిర్ణయం మీ డబ్బును బూడిదలో పోసిన పన్నీరు చేస్తుంది. చాలామంది సోలార్ పెట్టుకున్నాక అయ్యో నాకు బిల్లు తగ్గట్లేదు, కరెంటు పోయినప్పుడు కూడా పవర్ రావట్లేదు, నా రూఫ్ లీక్ అవుతుందేమో అని బాధపడుతుంటారు. మీరు ఇలాంటి తప్పులు చేయకూడదంటే సోలార్ పెట్టే ముందు ప్రతి ఒక్కరూ చేస్తున్న ఈ 5 తప్పులు గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. ఈ వీడియోను చివరి వరకు చూసి మీ లక్షల రూపాయలను కాపాడుకోండి. 5 తప్పుల్లో మొదటి తప్పు, మీ అవసరానికి తగిన సైజ్ ఎంచుకోకపోవడం. చాలామంది తమ కరెంటు బిల్ చూసి సిస్టమ్ కొంటారు. ఇది తప్పు. మీరు బిల్లులో మీరు నెలకు ఎన్ని యూనిట్లు వాడుతున్నారో చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నెలకు 300 యూనిట్లు వాడితే మీకు 2.5 కిలోవాట్ నుండి 3 కిలోవాట్ సిస్టమ్ అవసరం. మీరు 1 కిలో సిస్టమ్ పెట్టుకుంటే మీ బిల్లు సగమే తగ్గుతుంది. మీరు నిరాశ చెందుతారు. అలాగే మీ ఇంట్లో 3 కిలోవాట్ లోడ్ ఉంటే 5 కిలో సిస్టమ్ పెట్టడానికి మీ కరెంట్ ఆఫీస్ ఒప్పుకోదు. కాబట్టి ముందు మీ యూనిట్ల వాడకాన్ని, మీ శాంక్షన్ లోడ్ను బట్టి సరైన సైజును ఎంచుకోండి. అందరూ చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే 90% మంది ఇక్కడ తప్పుగా అర్థం చేసుకుంటారు. వాళ్ళు సోలార్ పెట్టుకుంటే ఇక పవర్ కట్ అయినా ఇంట్లో కరెంట్ ఉంటుందని అనుకుంటారు. ప్రభుత్వ సబ్సిడీ వచ్చే ఆన్ గ్రిడ్ సిస్టంలో బ్యాటరీలు ఉండవు. ప్రభుత్వ గ్రిడ్ నుండి కరెంటు పోయినప్పుడు భద్రతా కారణాల వల్ల మీ సోలార్ సిస్టమ్ కూడా ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇది మీకు పవర్ బ్యాకప్ ఇవ్వదు, కేవలం మీ బిల్లును మాత్రమే తగ్గిస్తుంది. మీ పవర్ కట్ అయినప్పుడు కూడా కరెంటు కావాలంటే మీరు ఆఫ్ గ్రిడ్ లేదా హైబ్రిడ్ సిస్టమ్ పెట్టుకోవాలి. వాటికి బ్యాటరీల ఖర్చు అదనం మరియు సబ్సిడీ ఆఫ్ గ్రిడ్కి వర్తించదు. కాబట్టి మీ అవసరం ఏంటో ముందే మీరే నిర్ణయించుకోండి. మూడో తప్పు ఏంటంటే క్వాలిటీని కాకుండా ధరను మాత్రమే చూడటం. ఫలానా అతను 1,70,000కే 4 కిలోవాట్ ఇస్తున్నాడని ఆశపడితే మీరు మోసపోయినట్లే. వాళ్ళు నాసిరకం ప్యానెల్స్, చౌకబారు ఇన్వర్టర్లు మరియు తుప్పు పట్టే స్టాండర్లను వాడతారు. సోలార్ అనేది 25 ఏళ్ల పెట్టుబడి. ఎప్పుడూ కూడా బ్రాండ్ 1 ప్యానెల్స్ మరియు కంపెనీ ఇన్వర్టర్స్ మాత్రమే ఎంచుకోండి. కొంచెం ఖర్చు ఎక్కువైనా 25 ఏళ్ల పాటు మీకు ఎలాంటి తలనొప్పి ఉండదు. మీకు PM Surya Ghar subsidy కావాలంటే మీరు తప్పనిసరిగా ప్రభుత్వం గుర్తించిన మీ డిస్కామ్లో రిజిస్టర్ అయిన వెండర్తో మాత్రమే ప్యానెల్స్ బిగించుకోవాలి. మీ పక్కింటి ఎలక్ట్రీషియన్తో పెట్టుకుంటే మీకు సబ్సిడీ రాదు, నెట్ మీటరింగ్ అవ్వదు, ఏ సమస్య వచ్చినా గ్యారంటీ ఉండదు. కాబట్టి ఇన్స్టాల్ చేసే కంపెనీకి రిజిస్టర్ నెంబర్తో పాటు ఈ డొమైన్లో సబ్జెక్ట్ డెప్త్ మరియు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో అడిగి రిజిస్ట్రేషన్ అయ్యాకే పని అప్పగించండి. చివరి తప్పు ఏంటంటే మీ రూఫ్ను సరిగ్గా అంచనా వేయకపోవడం. మీ రూఫ్ పాతబడి బలహీనంగా ఉందా, లేదా మీ ప్యానెల్పై పక్క బిల్డింగ్ నీడ, మీ వాటర్ ట్యాంక్ నీడ లేదా చెట్ల నీడ పడుతుందా? ఒక ప్యానెల్పై కొద్దిగా నీడ పడినా మొత్తం సిస్టమ్ యొక్క ఉత్పత్తి 30% నుండి 40% వరకు పడిపోతుంది. అలాగే ఇన్స్టలేషన్ చేసేటప్పుడు సరైన వాటర్ ప్రూఫింగ్ చేయకపోతే మీ రూఫ్ లీక్ అవుతుంది. కాబట్టి నీడ పడని చోటు ప్రొఫెషనల్ ఇన్స్టాలేషన్ చేయించుకోవడం మంచిది.
చూసారు కదండి, సోలార్ పెట్టడం ఎంత ముఖ్యమో ఈ తప్పులు చేయకుండా ఉండటం కూడా అంతే ముఖ్యం. సరైన సైజ్, సరైన సిస్టమ్, మంచి బ్రాండ్, రిజిస్టర్ వెండర్, ఈ 4 గుర్తుంచుకోండి. ఈ వీడియో మీ డబ్బును ఆదా చేస్తుందని నమ్ముతున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ power saving partner VMJ solar.